అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. పరమశివుడు ఆవిర్భవించిన అత్యంత ప్రాచీనమైన క్షేత్రాలలో కేతకి సంగమేశ్వర స్వామి క్షేత్రం కూడా ఒకటి. ఈరోజు మనం ఆ క్షేత్రం గురించిన కొన్ని విషయాలను మాట్లాడుకుందాం. అనేక మహిమాన్వితమైన సంఘటనల సమూహారంగా కనిపించే ఈ క్షేత్రం తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లా జహీరాబాద్ సమీపంలో వెలిసిల్లుతోంది. కేతకి అంటే మొగలి పువ్వు అని అర్థం. మహాలింగోద్భవం సమయంలో బ్రహ్మదేవుడి సూచన మేరకు అబద్ధమాడిన మొగలి పువ్వు పరమశివుడి శాపానికి గురైన సంగతి మనందరికీ తెలిసిందే. అప్పుడు మొగలి పువ్వు స్వామిని వేడుకోగా భూలోకంలోని ఒక ప్రదేశంలో కేతకీ వనంగా విస్తరించమని, భవిష్యత్తులో తాను అక్కడ ఆవిర్భవిస్తానని, కేతకీ పుష్పాలతో పూజలు అందుకుంటానని అనుగ్రహిస్తాడు. కేతకి భూలోకానికి చేరుకుని అక్కడ ఒక అందమైన వనంగా మారిపోయింది. ఆ తర్వాత కాలంలో పరమశివుడి కోసం తపస్సు చేయడానికి గాను ప్రశాంతమైన ఈ ప్రదేశాన్ని బ్రహ్మదేవుడు ఎంచుకుంటాడు. బ్రహ్మదేవుడు తపస్సుకు మెచ్చిన సదాశివుడు ఆయన అభ్యర్థన మేరకు అక్కడే కొలువవుతాడు. అలా బ్రహ్మదేవుడి కోరికను, కేతకీ పుష్పానికి ఇచ్చిన మాటను శివుడు నెరవేర్చిన వాడవుతాడు. అలా కేతకీ వనంలో స్వామివారు వెలిసిన క్షేత్రమే ఇది. ఈ క్షేత్రంలో కాశీ నుంచి వచ్చిన గంగపాయ ఇక్కడ తీర్థాల్లో కలుస్తుందని, అందువల్లనే దీన్ని జరాగ్ సంగం కేతకి సంగమేశ్వర క్షేత్రం అని పిలుస్తుంటారు. ఈ క్షేత్రంలో స్వామివారు పార్వతీ సమేతుడై పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటాడు. ఇక్కడ అమృతకుండం మహిమాన్వితమైనదని స్థల పురాణం చెబుతోంది. ఈ కుండంతో ముడిపడిన కథనం కూడా ఇక్కడ వినిపిస్తూ ఉంటుంది. పూర్వం ఒక రాజు కుష్ఠవ్యాధితో బాధపడుతూ ఉండేవాడు. ఎలాంటి వైద్యులు మందులు ఇచ్చినా, ఎన్ని క్షేత్రాలు తిరిగినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతుంది. అలాంటి పరిస్థితుల్లో ఆయన కేతకీ వనం మీదుగా ప్రయాణం చేస్తూ అక్కడ ఆగుతాడు. ఆహ్లాదకరమైన ఆ వనంలో శివలింగం ఉండడం చూస్తాడు. అక్కడి అమృతకుండంలోని నీటితో దాహం తాపం తీర్చుకుంటాడు. అక్కడి నుంచి ఆయన ఇంటికి చేరుకోగానే భార్య చూసి ఆశ్చర్యపోతుంది. తన కుష్ఠవ్యాధి పూర్తిగా తగ్గిపోవడాన్ని ఆ రాజు అప్పుడు గమనిస్తాడు. అమృతకుండంలోని నీటిని తనపై చల్లుకోవడం వల్లనే తన వ్యాధి తగ్గిపోయిందనే విషయాన్ని గ్రహిస్తాడు. తిరిగి ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ స్వామివారికి ఆలయాన్ని నిర్మించి అమృతకుండంలో భక్తులు స్నానమాచరించేలా సౌకర్యాలు కల్పిస్తాడు. ఇక్కడ అమృతకుండంలో స్నానమాచరించడం వలన చర్మ వ్యాధులను తగ్గించుకున్న వారు ఎంతోమంది ఉన్నారని చెబుతుంటారు. సోమవారంతో పాటు కార్తీక మాసంలోనూ శివరాత్రి పర్వదినం రోజున ఈ క్షేత్రాన్ని దర్శించుకునే భక్తుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. మాఘ బహుళ దశమి నుంచి ఫాల్గుణ శుద్ధ పాడ్యమి వరకు స్వామివారికి కళ్యాణ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలలో పాల్గొనేందుకు పరిసర ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. పార్వతీ పరమేశ్వరులను దర్శించుకొని తరిస్తారు. అనేక విశేషాల మాలికగా కనిపించే ఈ క్షేత్ర దర్శనం వలన సమస్త దోషాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తుంటారు.